హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను యూకేకి ఎలా వచ్చాను, నా ఎక్స్పీరియన్స్ ఏంటి, నాకు నాలుగు రకాల వీసాలు ఎలా వచ్చాయి అనేది ఈ వీడియోలో నేను మీకు step by step step by step process క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా యూకేకి రావాలనుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ process. Thank you very much. పదండి వెళ్దాం ఇంకా ప్రాసెస్లోకి. ముందుగా నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే స్టూడెంట్ వీసాతో స్టార్ట్ అయింది. నాదే కాదండి, యూకేలో సెటిల్ అయిన నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరు స్టూడెంట్ వీసా మీద వచ్చిన వాళ్ళే ఉంటారు. ఎందుకంటే ఆ తర్వాతే మీకు ఒక ఛాన్స్ దొరుకుతుంది ఇక్కడ జాబ్స్ వెతకడానికి కానీ, ఉండడానికి కానీ, అసలు ఇక్కడ నేర్చుకోవడానికి కానీ. కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది నాలెడ్జ్ అండి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్ వీసా ఏ విధంగా స్టార్ట్ అవుతుంది అంటే యాక్చువల్లీ ఫస్ట్ మీకు ఏ ఏ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ యూకే కానీ, యూఎస్ఏ కానీ, కెనడా కానీ, ఏ కంట్రీ అయినా కానీ ఫస్ట్ మనం ఒక యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకటి కాదండి, ఒక ఐదు యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోండి. ఐదు కాస్ట్ ఆఫ్ లివింగ్ చూసుకోండి, ఏ విధంగా ఉంది, పార్ట్ టైమ్స్ ఏ ఏ విధంగా ఉన్నాయి, మనం ఉండగలుగుతామా అక్కడ, వెదర్ ఎలా ఉంది అనేది చూసుకోండి. యాక్చువల్లీ యూకేలో అందరూ స్కాట్లాండ్, వేల్స్, యూకే అంటే నాలుగు కంట్రీలు అండి. Scotland, Wales, Ireland, sorry Northern Ireland, England. మొత్తం నై మా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అందరూ ఇంగ్లాండ్లో ఉంటారండి. ఎందుకంటే ఇంగ్లాండ్లో మంచు వన్ టూ డేస్ పడుతుంది అంతే. ఆ వెదర్ చాలా బాగుంటుంది. స్కాట్లాండ్లో కూడా బాగుంటుంది, కానీ వన్ మంత్ అంతా మంచు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. వన్ టూ మంత్స్ అక్కడ, ఎప్పుడు వింటర్లో. అదంతా అంత ప్రాబ్లం కాదు. అట్లా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మీరు కన్సల్టెన్సీని కనెక్ట్ అవ్వాలండి. ఎందుకు అవ్వాలంటే కన్సల్టెన్సీ మీ ప్రాసెస్ అంతా వాళ్ళే చేస్తారు. యాక్చువల్లీ చాలా వరకు ఫ్రీ కన్సల్టెన్సీస్ ఉంటాయి. ఎందుకు వాళ్ళు ఫ్రీగా చేస్తారు? వాళ్ళకి ఒక్కొక్క స్టూడెంట్ మీద ఒక థౌజండ్ పౌండ్స్ వస్తాయండి నియర్లీ. థౌజండ్ పౌండ్స్ అంటే ఎంత? లక్ష పదివేలు, ఇరవై వేలు. ఆ విధంగా వాళ్ళు ఎంతమంది స్టూడెంట్స్ని తీస్తే అంత డబ్బులు వస్తుంది. అందుకని వాళ్ళు మీ దగ్గర డబ్బులు తీసుకోవాలనుకోరు. జస్ట్ వాళ్ళ ద్వారా, వాళ్ళ రెఫరెన్స్ ద్వారా మీరు జాయిన్ అవ్వాలి, అది వాళ్ళ ఎయిమ్ ఉంటుంది. అందుకని కన్సల్టెన్సీని కనెక్ట్ అవ్వండి. ఒక మంచి కన్సల్టెన్సీ చూసి కనెక్ట్ అవ్వండి. చాలామంది డబ్బులు అడుగుతారు, కొందరు ఫైవ్ థౌసండ్, టెన్ థౌసండ్ ఎందుకు ఎందుకు అడుగుతారంటే జస్ట్ మీరు ఆ కన్సల్టెన్సీని వదలకూడదని వాళ్ళు అడుగుతారు. కానీ స్టిల్ మీరు అది ఫ్రీగా కూడా చేస్తారు. మీరు వాళ్ళు వాళ్ళతో మాట్లాడితే ఫస్ట్ ప్రాసెస్ ఏమంటే ఆల్మోస్ట్ కొన్ని యూనివర్సిటీస్కి స్మాల్ ఇంటర్వ్యూ ఉంటుందండి. స్మాల్ ఇంటర్వ్యూ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో మీరు నాకు యూకే అంటే ఇష్టము, యూకేలో వెదర్ బాగుంటుంది, యూకే రోడ్స్ బాగుంటాయి, ఇట్లాంటివన్నీ మాట్లాడకూడదు. మాట్లాడచ్చు కానీ ఎక్కువగా ఒక ఫైవ్ పర్సెంట్ మాట్లాడచ్చు, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మీ కోర్స్ గురించి మాట్లాడాలి ఆ ఇంటర్వ్యూలో. ఏ విధంగా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు డేటా సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నారు, ఈ డేటా సైన్స్ కోర్స్ తీసుకో తీసుకోవాలనుకుంటున్నారు. ఈ డేటా సైన్స్ కోర్సులో ఈ మాడ్యూల్స్ ఉన్నాయి. మాడ్యూల్స్ అంటే సబ్జెక్ట్స్ ఉంటాయి ఒకటి. వాళ్ళు ఆల్రెడీ ముందే మీకు ఒక ప్రతి ఒక్క యూనివర్సిటీలో మాడ్యూల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. పోయి చదువుకోండి. ఏవేవి ఉన్నాయి చదువుకోండి అంటే జస్ట్ మీ ఆ పేర్లు కనుక్కోండి. ఈ సబ్జెక్ట్ చాలా బాగుంటుంది, ఈ సబ్జెక్ట్ నాకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, అని వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళతో మాట్లాడి ఆ సబ్జెక్టుల గురించి డిస్కస్ చేయండి. అది ఎక్కువగా సబ్జెక్టుల గురించి డిస్కస్ చేస్తే మీకు ఒక సింపుల్ ఇంటర్వ్యూతో అయిపోతుంది. ఆ తర్వాత మీకు వాళ్ళు ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తాడు. ఆఫర్ లెటర్ రిలీజ్ చేసిన తర్వాత మీరు కొంచెము డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని యూనివర్సిటీస్ ఫిఫ్టీ పర్సెంట్ అడుగుతారు, కొందరు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడుగుతారు, డిపెండ్ ఆన్. ఎందుకంటే వాళ్ళు సిఓఎస్ ఒకటి రిలీజ్ చేయాలి. సిఓఎస్ అంటే ఏంటంటే సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ అనేది యూనివర్సిటీ ద్వారా మనకు రిలీజ్ చేస్తారు. దాంతో మనం వీసా అప్లై చేసుకోవడానికి. అందుకని వాళ్ళు కొంచెం డబ్బులు అడుగుతారు, మీరు ఇనిషియల్గా కట్టాలి. వాళ్ళు సిఓఎస్ రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మీరు యాక్చువల్లీ వీసా ప్రాసెస్ చేసుకోవాలండి. ఇది UK Visa ఎట్టంటే డ్రాప్ చేయాలంతే. మన వెళ్ళి ఎక్కడ మీ నియరెస్ట్ సిటీలో సెంటర్స్ చూసుకొని వెళ్ళి మీ వీసా డ్రాప్ చేసేసి, మీ finger prints, visa sorry passport drop చేసేసి, మీ ఫింగర్ ప్రింట్స్ అన్నీ, మీ ఫోటోగ్రఫీ అన్నీ ఆడ సబ్మిట్ చేసేసి వచ్చేస్తే ఆ తర్వాత మీకు సిఓఎస్ వచ్చేస్తుంది. ఇది Student Visa Process యాక్చువల్లీ. ఆ తర్వాత Student Visa తర్వాత PSW అని ఒకటి ఉంటుంది, పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్ అని. యాక్చువల్లీ ముందు నేను వచ్చినప్పుడు అసలు ఇక్కడ రావడానికి కారణం కూడా ఆ PSW అండి. మేము ట్వంటీ ట్వంటీలో ఎందుకు వచ్చామంటే PSW ఉంటే మనకు టైం ఉంటుంది, two years post study work permit government ఇస్తుంది, ఈ రెండు సంవత్సరాలు మనం జాబులు వెతుక్కోవచ్చని. కానీ స్టిల్ ఏమంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ మంత్స్ ఉండింది మాకు, ఇప్పుడు మీకు ఎయిటీన్ మంత్స్ ఉందండి. స్టిల్ అదేం ప్రాబ్లం ఏం కాదు. ఒక నాలుగు నెలలు తీసేస్తాడు, సారీ ఆరు నెలలు తీసాడు, నైన్టీన్ ట్వంటీ వన్ అంతే, ఒక ఆరు నెలలు తీశాడు, అంతగా ప్రాబ్లం రాదు. మీరు ముందు నుంచి ఒక ప్లాన్లో ఉంటే. ప్లాన్ లేకపోతే ఇక్కడ అంతగా మీకు ప్రాబ్లమ్స్ వస్తాయండి. ముందు నుంచి మీరు ప్లాన్లో ఉండాలి. స్టూడెంట్గా వచ్చినప్పుడే జాబ్స్ ఏ విధంగా స్టార్ట్ చేయాలా. చాలామంది తప్పేం చేస్తారంటే స్టూడెంట్గా వచ్చి స్టూడెంట్ అంతా పార్ట్ టైంలు చేసుకుంటా చేయండి, పర్లేదు హండ్రెడ్ పర్సెంట్ చేయాలా. పార్ట్ టైంలో చేసుకుంటా కోర్స్ చాలా వరకు వేరే వాళ్ళకి ఇచ్చేయడము ఈ ఈ విధంగా చేస్తూ ఉంటారు. కానీ మీరే చేసుకుంటే మీకు ఇంటర్వ్యూలో ఈజీగా ఉంటుంది. సరే స్టిల్ మీరు ఏదో ఒకటి చేసి కోర్స్ చేసేస్తున్నారు, అదంతా సెకండరీ. అది కాకుండా మీరు ముందు కోర్స్ ముందు ముందే ప్లాన్ వేసుకోవాలి. ఇప్పుడు కోర్స్ సిక్స్ మంత్స్లో అయిపోతుంటే అప్పుడు ప్లాన్ వేయాలి, కోర్స్ అయిపోయాక ప్లాన్ కాకూడదు. అరే నా గ్రాడ్యుయేషన్ డే వస్తుంది, గ్రాడ్యుయేషన్ డే తర్వాత స్టార్ట్ చేస్తాను, ఇట్లాంటివన్నీ పెట్టుకోకూడదు. యాక్చువల్లీ నేను ఏం చేశానంటే కోర్స్ ముందు నుంచి అసలు నేను జాయిన్ అయిన త్రీ మంత్స్ తర్వాతే ఏదైనా కోచింగ్ సెంటర్స్ ఉన్నాయా, ఏదైనా నేర్చుకోవడానికి ఉన్నాయా, ఇట్లాంటివి నేను పార్ట్ టైంలో ఎర్న్ చేసిందంతా అక్కడ ఇన్వెస్ట్ చేసి నేను అక్కడ తీసుకున్నాను. నా కోర్స్ ఎండ్ అయినా మరుసటి రోజు నేను జాయిన్ అయ్యాను. యాక్చువల్లీ ఆ విధంగా ప్లాన్ వేసుకున్నాను. అట్టనే అందరికి అవుతుందని కాదు, ప్లాన్ ముందు నుంచి ఉంటే ఏదో మనం one two three four months six months, మన ఎయిటీన్ మంత్స్ ఉంది కదా, ఆ six months N one year లోపలైనా కొట్టుకోవచ్చు మనం. అట్లా Student Visa అయిపోతుందండి. అవును, అసలు post study work permit visa కూడా ఎలా వస్తుందో చెప్పాలి మీకు. యాక్చువల్లీ మీరు కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత యూనివర్సిటీ ఇక్కడ యూకేవీఐకి అనౌన్స్ చేస్తుంది, అవును ఈ స్టూడెంట్ వచ్చి పాస్ అయిపోయాడు, మొత్తము సక్సెస్ఫుల్ చేశాడు అని అనౌన్స్ చేస్తుంది. విత్ ఇన్ కోర్స్ అయిపోయినా విత్ ఇన్ టూ వీక్స్లో చేస్తుంది. చేసిన తర్వాత ఆ తర్వాత మీరు మీ అంతకు మీరే PSW వేసుకోవాలి వేసుకోవాలి పోస్ట్ స్టడీ వర్క్ పర్మిట్ వేసుకుంటే మీకు ఎయిటీన్ మంత్స్ వస్తుంది. ఇప్పుడు కరెంట్లీ ఎయిటీన్ మంత్స్ వస్తుంది. ఆ ఎయిటీన్ మంత్స్ మీరు జాబ్స్కి ట్రై, దాని ముందే ఆఫర్ ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు, ఆ తర్వాత కన్వర్ట్ అవ్వచ్చు. ఈ తర్వాత PSW తర్వాత ఏ విధంగా ఇక్కడ ఉండాలనేది, PSW తర్వాత మీరు ఒక వీసా కొట్టాలండి. ఏంటంటే skilled work visa tier two అనే వీసా ఇక్కడ కొట్టాలి. చాలా వరకు ఒకప్పుడు డేటా అనలిస్ట్ జాబ్కి టైర్ టూ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు తీసేశారండి. కొత్తగా కొన్ని రూల్స్ వచ్చాయి, వైట్ పేపర్ అని రిలీజ్ చేశారు. అన్ని రూల్స్ తర్వాత వంద జాబులకి స్పాన్సర్షిప్ లేకుండా తీసేశారు ఇప్పుడు. అందుకని మీరు స్పాన్సర్షిప్ వచ్చే జాబ్స్ అది అది కాన్సన్ట్రేషన్ చేయాలి. అంటే డేటా సైంటిస్ట్ కానీ, ఏఐ సైంటిస్ట్ కానీ, ఏదన్నా కొంచెం డేటా ఇంజనీర్స్ కానీ, ఇట్లా డిఫరెంట్గా వీటికందరికి స్పాన్సర్షిప్ ఉంది వీళ్ళ ఈ జాబ్స్కంతా. సైబర్ సెక్యూరిటీ అనలిస్ట్ కానీ, సారీ అనలిస్ట్ కాదు, అనలిస్ట్ లేకుండా సైబర్ సెక్యూరిటీ ఇంజనీర్ కానీ, అనలిస్ట్ చాలా వరకు తీసేశారండి. అనలిస్ట్ ఇక్కడ ఆ స్పాన్సర్షిప్ తీసేశారు. ఆ తర్వాత ఇది స్కిల్డ్ వర్క్ వీసా అంటారు, టైర్ టూ అంటారు. నేను కూడా ఈ వీసాలో ఉన్నాను డేటా సైంటిస్ట్గా. ఆ తర్వాత ఈ వీసాలో మీరు ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు ఐఎల్ఆర్ వేసుకోవచ్చు, ఇండి ఇండెఫినెట్ రి రిమైన్ టు లీవ్ అని. ఆ వీసా తర్వాత మీరు ఇక్కడ సిటిజన్ అయిపోతారు. ఇది ప్రాసెస్ అండి. యాక్చువల్లీ నేను టైర్ టూలో చాలా సంవత్సరాలు లేను. నేను టైర్ టూలో కొన్ని ఇయర్స్ ఉన్న తర్వాత నేను టైర్ వన్లోకి వెళ్ళాను. టైర్ వన్ అనేది యూకేలోనే చాలా పవర్ఫుల్ వీసా అండి. యూకేలో Global Talent Visa అంటారు దాన్ని. ఆ వీసా కూడా మీరు ఏ ఏ విధంగా కొట్టుకోవాలో నేను ఇంకో వీడియో డీటెయిల్గా చెప్తాను, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ వీసా అది. ఆ వీసా ఇప్పుడు నేను బ్రీఫ్లీ చెప్తాను ఇక్కడ. టైర్ వన్ వీసా అంటే ఏంటంటే Global Talent. మీకు ఏదన్నా పద్మశ్రీ, పద్మభూషణ్ ఏదన్నా అవార్డు రావడం కానీ, మీరు చాలా పబ్లికేషన్స్ చే చేసింటే కానీ, లేదా మీరు సెలబ్రిటీ అయినా కానీ ఈ ఈ Tier 1 Visa ఇస్తారండి. ఈవెన్ if you're ఇప్పుడు ఇప్పుడు మీరు ఇండియాలో ఉన్నా కూడా ఇస్తారు, అక్కడి నుంచి అప్లై చేసినా కూడా. ఈ వీసా ఎట్టంటే ఇది ఒక ప్రాసెస్. ఇదేంది అవార్డులు రావడము, మీరు ముందే రీసెర్చ్లో పబ్లికేషన్ చేయడము టైర్ వన్ గురించి. ఆ తర్వాత అది కాకుండా ఇక్కడ కొన్ని జాబ్స్ ఉంటాయండి. ఏం జాబ్స్ ఉంటాయి? నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ పార్ట్నర్షిప్ జాబ్స్ వస్తాయి. అంటే ఏంటంటే ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి మన అవసరం ఉంటుంది. అట్లాంటి టైంలో మీరు ఆ పర్టికులర్ జాబ్కి అప్లై చేసుకొని, కేటీపీ అసోసియేట్స్ అంటారు దాన్ని, మీరు వెతికి చూడండి లింక్డ్ఇన్స్లో ఆడ కనబడుతుంది మీకు. దాంట్లో మీరు వాటికి అప్లై చేసి ఆ ఇంటర్వ్యూ మీరు క్రాక్ చేయగలిగితే వాళ్ళు డైరెక్ట్గా మీకు టైర్ టూ ఇస్తారండి, సారీ టైర్ వన్ ఇస్తారు, Global Talent Visa ఇస్తారు. మీకు ఒకటి తెలుసా, Global Talent Visa ఒకసారి వస్తే మీకు ఎవరి స్పాన్సర్షిప్ అక్కర్లేదు యూకేలో. ఎవరు అసలు మీరు కావాలంటే ఆ పర్టికులర్ జాబ్ మీకు ఇప్పుడు మన గవర్నమెంట్ ద్వారా ఆ వీసా వస్తుంది. మీరు మధ్యలో ఏ జాబ్ కావాలంటే ఆ జాబ్ చేసుకోవచ్చు. ఇక్కడ సిటిజన్కి ఎన్ని రైట్స్ ఉంటాయో టైర్ వన్ వాళ్ళకి అంత రైట్స్ ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళకి వీసానే అక్కర్లేదు యూకేలో, డైరెక్ట్ ఆ తర్వాత సిటిజన్షిప్ అప్లై చేయొచ్చు. అంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది Tier 1 Visa. చాలా వరకు Tier 1 Visa గురించి ఎవ్వరు మాట్లాడలేదండి. ఇక్కడ చాలా ఉన్నాయి Tier 1 Visa. మీకు ఇంకా డీటెయిల్ కావాలంటే నేను Tier 1 Visa గురించి నేను మళ్ళీ మాట్లాడతాను, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ వీసా, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా పబ్లికేషన్, రీసెర్చ్, పిహెచ్డి చేసే వాళ్ళకి, పిహెచ్డి ఆల్రెడీ చేసిన వాళ్ళకి కూడా ఇది చాలా ఇంపా ఇంపార్టెంట్ వీసా. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా Tier 1 Visa గురించి నేను డీటెయిల్గా వేరే వీడియోలో చెప్తానండి.
అంటే ఇది ఒక ప్రాసెస్, ఇది డిఫరెంట్గా ఉంటుంది. స్టేజ్ వన్, స్టేజ్ టూ లాగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్స్ చేయండి. నేను టైర్ వన్ గురించి మాత్రం ఒక చిన్న వీడియో చేస్తాను క్లియర్గా, ఏ విధంగా మనం టైర్ వన్ కొట్టుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల వాళ్ళకి, ఈవెన్ మాస్టర్ చేసిన వాళ్ళకి కూడా ఆ ఆపర్చునిటీ ఉందండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, టైర్ వన్ గురించి కూడా నేను చేస్తాను. Thank you అండి, thank you. ఇట్లాంటి వీడియోస్ గురించి మీకు ఇంకా ఏదన్నా సపోర్ట్ కావాలన్నా నేను ఈ ఛానల్లో నా links, LinkedIn, Instagram links పెడతాను. మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను నేను చాలా I'm very happy to support అండి. ఏదైనా మీకు సపోర్ట్ చేస్తాను, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నాదేం పోయేదేం లేదు కదండి. నేను కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా చేయాలనేది. జస్ట్ నా యొక్క హెల్ప్ తెలుగు సొసైటీకి చేయండి. ఇంకా తెలుసుకోండి. ఇంకా మీకు ఏదన్నా కొత్తగా రకాల యూకే గురించి ఏదన్నా కనుక్కోవాలనుకుంటే నన్ను అడగండి కామెంట్స్లో, నేను చెప్తాను. Thank you అండి అందరూ వీడియో చూసిన దానికి, లాస్ట్ వరకు చూసిన దానికి. Like and subscribe and share చేయండి ఎవరన్నా యూకేకు రావాలనుకున్న ఉండే వాళ్ళు ఉంటే. Thank you very much అండి. బాబాయ్.